యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ తన రెమ్యూనరేషన్ తో షాక్ ఇస్తున్నాడు. వంద నుంచి నూట యాభై కోట్లు, అక్కడి నుంచి నూట డెబ్బై ఐదు కోట్లకి తన పారితోషికాన్ని పెంచేశాడని అంటున్నారు. దీంతో ఇప్పుడు మళ్ళీ టాలీవుడ్ స్టార్ హీరోల రెమ్యూనరేషన్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయింది. బాలీవుడ్ హీరోలను కూడా మన స్టార్ల పారితోషికాలు భయపెడుతున్నాయి.
ప్రభాస్ ఒకప్పుడు వంద కోట్లు తీసుకున్నాడంటేనే న్యూస్. మరిప్పుడు నూట డెబ్బై ఐదు కోట్లు తీసుకుని రికార్డు క్రియేట్ చేస్తున్నాడు. హృతిక్తో కలిసి చేసే సినిమా కోసం ఇంత మొత్తంలో ప్రభాస్ రెమ్యునరేషన్ గా తీసుకుంటున్నాడట. షారూక్ నుంచి అమీర్, సల్మాన్, అక్షయ్ వరకు అంతా నూట ఇరవై కోట్ల లోపే పారితోషికంతో సరిపెట్టుకుంటున్నారు. కానీ నూట డెబ్బై ఐదు కోట్ల రెమ్యునరేషన్తో ప్రభాస్ హిస్టరీ క్రియేట్ చేస్తే ఇప్పుడు ఆ లిస్ట్లో నెక్స్ట్ పవన్ అంటున్నారు. హరిహర వీరమల్లుకి నూట పది కోట్లు, ఓజీ మూవీకి నూట ఇరవై ఐదు కోట్లు తీసుకుంటున్నాడట. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు ఇప్పుడు త్రివిక్రమ్తో చేస్తున్న మూవీకి నూట పదిహేను కోట్లు రెమ్యునరేషన్ గా పొందుతున్నాడట. అదే రాజమౌళి మూవీకి ఎక్కువ డేట్లు ఇవ్వాల్సి వస్తోంది కాబట్టి నూట యాభై కోట్లు అందుకుంటున్నాడట. పుష్ప టూకి బన్నీ నూట ఇరవై కోట్లు సొంతం చేసుకున్నాడంటున్నారు. ఎనభై కోట్లు పారితోషికంగా, నలభై కోట్లు లాభాల్లో వాటా రూపంలో పొందుతున్నాడట. సో అలా చూస్తే ప్రభాస్, మహేష్, పవన్ తర్వాత ప్లేస్ బన్నీదే అంటున్నారు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ తన ముప్పయో మూవీకి నూట పది కోట్ల రెమ్యునరేషన్ అందుకుంటున్నాడట. ఎలాంటి షేర్లు లేకుండా కేవలం అడ్వాన్స్ నలభై కోట్లు, షూటింగ్ తర్వాత డెబ్బై కోట్ల రూపంలో పారితోషికం అందుకుంటున్నాడు అని ప్రచారం జరుగుతోంది. Mega power star Ram Charan కూడా తారక్ లానే ట్రిపుల్ ఆర్ తర్వాత వంద కోట్లపైనే రెమ్యునరేషన్ తీసుకుంటున్న హీరోగా మారాడు. శంకర్ మూవీకి నూట ఐదు కోట్ల రెమ్యునరేషన్ అందుకుంటున్నాడు. మెగాస్టార్ చిరంజీవి మరీ వంద కోట్లు కాకుండా కానీ సెకండ్ ఇన్నింగ్స్ లో కూడా అరవై ఐదు కోట్ల రెమ్యునరేషన్తో సెన్సేషన్ క్రియేట్ చేస్తున్నాడు. బాలయ్య, నాగ్, వెంకీలనే మించేలా భారీ పారితోషికంతో షాకిస్తున్నాడని అంటున్నారు.